నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారండి?
అమ్మ ఫైన్.
చాలా వరకు సతమతమయ్యేటటువంటి సమస్య ఆర్థికపరమైన సమస్య. అంటే అప్పులు ఉన్నాయి, డబ్బు రావట్లేదు. ఈ రెండు ఇంటర్లింక్ అయి ఉన్నాయి. డబ్బులు వస్తే డెఫినెట్గా అప్పులు తీర్చే పరిస్థితి ఉంటుంది. అప్పులు తీర్చలేకపోతున్నాం because డబ్బులు లేవు. ఎట్లా అండి దీన్ని ఎట్లా అప్పులు తీరిపోయి ధనాన్ని ఆకర్షించేటటువంటి విధానం ఏదైనా ఉందా?
Smart remedy. అయితే లలిత సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ చదవండి అన్న, లేదా అంటే వీరికి టైం లేకపోవడం కావచ్చును, లేదా వినేటువంటి పరిస్థితి కావచ్చును. ఇలాంటి సిచ్యువేషన్ నుండి
Where there is a will there is a way. మనసు ఉంటే మార్గం ఉంటుంది.
అంతే, యద్భావం తద్భవతి.
టైం లేకపోవడం ఏమిటి? అంతే, టైం లేకపోవడం ఏమిటి?
ఎట్లా ఉన్నది సిచ్యువేషన్ కనుక వీరికి తగ్గట్టుగా కొన్ని స్మార్ట్ రెమెడీస్ చెప్దాం. అయితే మనీ రిలేటెడ్ తప్పకుండా డబ్బును ఆకర్షించేటువంటి విధంగా కానీ, లేదా ధనానికి సంబంధించింది ఎలాంటిదైనా కూడా. ఇప్పుడు వీరేదో ఎదుటివారు ఇబ్బందిలో ఉన్నారు అని చెప్పి వీరు డబ్బులు ఇచ్చినటువంటి సందర్భం కానీ, లేదా కొన్ని సందర్భాలలో ఒక్క ఇరవై వేలు కొట్టరా, నేను మీకు మళ్ళీ ఈవినింగ్ అమౌంట్ పంపించేస్తా అనగానే పాప వీరు ఇరవై వేలు పంపించడము, వారు సాయంకాలం అన్నది నాలుగైదు రోజులు కానీ నెల పట్టినా పట్టవచ్చును, చెప్పలేము. అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసేటువంటి ఫ్రెండ్స్లో కానీ, ఆప్తమిత్రులలో కానీ, బంధువులలో కానీ మనం ఉన్నాం మధ్యలో, మన చుట్టూ. అంటే మనం ఇక్కడ బాగున్నామని వారు బాగాలేరని కాదు. మనిషికి ఖచ్చితంగా కూడా ఎవరికైనా ఒక సమస్య ఉంటుంది, నాకైనా మీకైనా ఎవరికైనా హండ్రెడ్ పర్సెంట్ ఒక సమస్య అనేటువంటిది ఉంటుంది. అయితే దీనిని మీ యొక్క న్యాక్, మీ తెలివితో మాత్రమే మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఇవాళ రేపు ఎవరినైనా డబ్బులు అప్పు అడిగినా కూడా చులకన అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. కనుక మీరు ఏదైతే సంపాదిస్తున్నారో అందులో నుండి గుడ్ ఆపర్చునిటీ రావడానికి, గుడ్ ఆపర్చునిటీస్ ఏ ఏ రకంగానైనా చెప్పలేము. ఇప్పుడు ఒక వేలో వెళ్తున్నారు, వేరే ఒక రెండు మూడు త్రోవలో నుండి మీకు మంచి గుర్తింపు రావడానికి కానీ, లేదా డబ్బు సంపాదించేటువంటి అవకాశాలు రావడానికి కానీ నాలుగు మార్గాలు కనబడేటువంటి పరిస్థితి వస్తుంది. దానికి మీ యొక్క జాతకానికి ఖచ్చితంగా లింక్ అయి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు పొద్దుట నాకు పదకొండున్నరకు కాల్ వచ్చింది. వారికి అక్కడ రాత్రి ఒకటి ఒకటిన్నర అవుతున్నది, అమెరికానా ఇక్కడ అన్నాడు.
అర్జెంటుగా ఫోన్ మాట్లాడాలి గురుగారు అంటే సరే మాట్లాడాను. బిట్ కాయినో బిట్టో కాయినో అదేదో
యాపా?
అందులో ఎనిమిది లక్షలు పోయినాయి తనకు, ఎయిట్ ల్యాక్స్ అక్షరాల ఎనిమిది లక్షలు పోయినాయి. అంటే మీరు నేను నవ్వుతున్నాను కాదు ఇక్కడ, అంటే ఏం చెప్పలేని పరిస్థితి అమ్మా.
ఈజీ మనీకా అదేంటి? ఏంటి యాప్?
అంతే ఇన్వెస్ట్ చేశారు మనీ, లక్షకు పదివేల, లేదు లేదు లక్షకు పదివేల, లేదా అదేదో యాప్, అది మొత్తానికి అయితే online app, trading app, it's call trading app, bit కరెంటో బిట్టో కరెంటో అనట.
బెట్టింగ్ యాప్ లాంటివా?
అది తను నాకు చెబితే బాధ అనిపించింది. ఒక ఒక చిన్న పిల్లవాడు, డాడీ నా పెన్ను వేయింది, ఆ పెన్ను పోగొట్టుకున్నాను, I lost my pen అని చెప్పి ఒక పేరెంట్ దగ్గరికి వెళ్తే ఎంత క్యూట్గా అనిపిస్తుందో అట్లా అనిపించింది నాకు.
డెఫినెట్లీ
తన date of birth nineteen eighty four, eighty four eighty four ఉండేటువంటి డేట్ ఆఫ్ birth గల మనిషి, నలభై ఏళ్ళు ఉండేటువంటి మనిషి ఇప్పుడు ఈ ఈ టైంలో ఎనిమిది లక్షలు పోగొట్టుకుంటావా?
ఫార్టీ ఇయర్స్, నలభై ఏళ్ళు,
ఎంత కష్టపడితే మీకు ఎనిమిది లక్షలు వచ్చినాయి?
డెఫినెట్లీ కష్టం,
ఎంత గుడ్డిగా డబ్బులు పోగొట్టుకుంటున్నారు ఆన్లైన్లో కావచ్చును, లే ఏదైనా కూడా.
Very sad.
ఒక రూపాయి వచ్చింది, వచ్చిన దగ్గరనే పోతుంది, అది తెలుసుకోండి. జాతకరీత్యా బుధుడు శని కానీ, లేదా శని గ్రహం కానీ కొంత ఇబ్బందికరంగా ఉంటే శుక్రుడు కానీ, ఎక్కడైతే వచ్చాయో అక్కడే పోతాయి, ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే తిరిగి వస్తాయి. మరి తిరిగి పోవడానికి తిరిగి రావడానికి సమయం పడుతుంది కదా. ఒక బస్సు మనం చాలా చాలాసార్లు కూడా ఎపిసోడ్స్ చెప్పాం. ఏది ఉదాహరణలు, ఒక ట్రైన్ వెళ్తుంది, అది ఉదాహరణకు అది కోరమండల్ ఎక్స్ప్రెస్ కావచ్చును, లేదా విశాఖ ఎక్స్ప్రెస్ కావచ్చును, ఏదో ఒకటి. అది ఈ రోజు ఈ టైంకి వెళ్ళింది అంటే మరలా సుమారుగా కూడా ఒక రెండు మూడు రోజులు టైం పడుతుంది రావడానికి. అయ్యో గంటకు రెండు గంటలకు అయితే రాదు కదా. అది వెళ్ళినటువంటి సందర్భం మనకు తెలుసు, ఆ టికెట్ మన దగ్గర ఉంది, అది మిస్ అయిపోయాను. నెక్స్ట్ వీక్ దాకా ఆగాలి.
అవును,
మరి నెక్స్ట్ వీక్ దాకా ఆగాలి అనేటువంటిది ఒక అవగాహన మీకు ఎవరు ఇవ్వాలి? మీకు ఎట్లా తెలవాలి? గూగుల్లో సెర్చ్ కానీ, లేదా అక్కడ ఉండేటువంటి స్టేషన్లో సిబ్బంది కానీ, వాళ్ళ రైల్వే ఎంక్వైరీస్లో కానీ వెళ్తే పలానా రోజు మళ్ళీ ట్రైన్ వస్తుంది, టికెట్ చెల్లుబాటు కాదు, లేదా ఇంకేదో ఏదో ఉంటుంది. అది ఓకే. అక్కడికి ఇక్కడ కూడా జాతకంలో కూడా ఈ యొక్క గ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహం వచ్చినప్పుడు దశ అంతర్దశలు భుక్తి వచ్చినప్పుడు ఈ మనీ లాస్ అయిపోయినావు. మళ్ళీ ఆ దశ అంతర్దశ రావాలి, మూడు నెలలు పడుతుందా, లేదా ఇరవై రోజులు పడుతుందా, ఆరు నెలలు పడుతుందా? ఆ దశ వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ కొడతావు, ఖచ్చితంగా కొడతావు, డబ్బులు వస్తాయి. ఇది తెలియక ఈ లాస్ అయ్యేటువంటి సందర్భంలోనే మరలా పెడుతూ మరలా పెడుతూ మరలా పెడుతూ లాస్ అయిపోతావు. ఈ డబ్బులు వచ్చే సందర్భంలో నువ్వు జీరో అయ్యి ఇంట్లో కూర్చుంటావు.
ఎందుకు వచ్చింది ఇవన్నీ అసలు?
అంటే ఇది ఇది ప్రతి బిజినెస్ వారికి కూడా ఉపయోగపడుతుంది. నేను నాలుగు కార్లు కొంటాను, నీకు శని బాగున్నాడా లేదా, బుధుడు బాగున్నాడా లేదా, బాగుంటే మూగండి, లేదు అనుకుంటే లేదు. ఇగో ఇట్లా ప్రతిదీ ఉంటుంది. ఇట్లా డబ్బులు ఎవరికో ఇచ్చి వారు లాస్ అయిపోవడం ఇవన్నీ కాదు.
యా,
మీకు డబ్బు సంబంధిత విషయాలలో ఖచ్చితంగా చెప్తున్నా, మీరు చేయండి, మంచి ఫలితం ఉంటుంది.
అండ్ నియంత్రణ కూడా అవసరం, ఎలా పడితే అట్లా ఆలోచించకుండా.
శుక్రవారం రోజు అంతే, శుక్రవారం రోజు ఉదయము మీరు శుక్రహోరాలో five forty seven five fifty seven లోపు ఒక బౌల్ బౌల్లో మనకు గ్లాస్ బౌల్ గ్లాస్ బౌల్లో ముందు గణపతికి సంబంధించినటువంటి ఫోటో కానీ ఐడల్ కానీ పెట్టండి. ఓకే, స్వామి ముందు ఈ బౌల్ పెట్టేసి ఇందులో సెవెన్ టెన్ రూపీ కాయిన్స్ కానీ లేదా ఫైవ్ రూపీ గోల్డ్ కాయిన్స్ కానీ ఏడు వేయండి.
గోల్డ్ అంటే గోల్డ్ కలర్లో వస్తున్నాయి కదా అవే.
ఉండేటువంటివి వేసేసి అందులో సెవెన్ అందులో షుగర్ పోయండి, ఒక రెండు స్పూన్స్ అంత, అది ఆ కాయిన్స్ మునిగేటువంటి విధంగా ఉండేటువంటి విధంగా కాయిన్స్ పోయండి.
ఏడు మునిగేలా
మన చక్కెర పోసేసి అందులో ఏడు లవంగాలు వేయండి. ఏడు లవంగాలు వేసి చక్కగా కూడా ప్యూర్ నేతితో దీపారాధన చేయండి. దీపారాధన చేసి ఇరవై ఒక్క రోజులు కూడా దాన్ని అట్లనే ఉంచండి, సౌత్ డైరెక్షన్లో పెట్టండి. ఇరవై ఒక్క రోజులు కూడా దీపారాధన రోజు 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 చేంజ్ చేస్తూ ఉన్నారు, రోజు ప్రతిరోజు చేయండి. ఇవాళ దీపారాధన చేసింది సుమారుగా రేపు తెల్లవారి సాయంకాలం దాకా కూడా వస్తవి కొందరికి. అలా వచ్చినా అది కొండెక్కినాక మళ్ళీ దీపారాధన చేయండి. ఇరవై నాలుగు రోజులు కూడా twenty one to twenty four days కూడా నిత్యము దీపారాధన ఉండేటువంటి విధంగా చూసుకోండి నేతితో. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా కూడా ఈ లోపు మీకు రిజల్ట్ అనేటువంటిది కనబడుతుంది ఖచ్చితంగా కూడా
అంటే అఖండంలాగా ఉండాలి. రైట్, ఆర్థిక పురోగతి అనేది ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీకు తెలిసిపోతుంది విత్ ఇన్ లెవెన్ డేస్లోనే.
రైట్, దాని తర్వాత దాని తర్వాత ఏం చేయాలండి వాటిని?
ఇక షుగర్ను మామూలుగా నీళ్ళల్లో కలిపి ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదా ఆ షుగర్ను మనకు చీమలు కానీ ఏవి తినకుండా చూడండి. తినకుండానే ఏదైనా మట్టిలో కానీ కలిపేసేయండి. ఆ ఎనర్జీ ఏమైనా తీసుకున్నా కూడా ఇబ్బంది అవుతుంది. విన్నరా?
ఆ కాయిన్స్
ఆ కాయిన్స్ను శుభ్రపరిచి మీరు వాడుకుంటే మన పూజా మందిరంలో కానీ లేదా మీ యొక్క దక్షిణం వైపుగా ఉండేటువంటి బీరువాలో కానీ పెట్టండి.
లవంగాల్ని అలాగే సేమ్ మొక్కల్లో వేసేయచ్చు, మొక్కలు.
లవంగాలను కూడా అంటే వాటర్లో మనకు ఆ యొక్క షుగర్తోనే కలిపేసి
రైట్, ఖచ్చితంగా ఇలా చేసుకుంటే డెఫినెట్గా ఆర్థిక పురోగతి ఉంటుంది అని చెప్తాను.
ఖచ్చితంగా.
శుక్రవారం నాడు మొదలు పెట్టాలి. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్. మన వాళ్ళ ఆర్థిక పురోగతి అనేది ఖచ్చితంగా మెరుగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. నమస్తే.